सोनार స్వర్గీయ ఎన్టీఆర్ వర్ధన్ సందర్భంగా రక్తదానం మన జిల్లా అధ్యక్షులు అజీత్ గారి ఆధ్వర్యంలో జరగటం దానికి నారాయణ గారు నిన్నే అందరూ చెప్పడం జరిగింది దీనికి ముఖ్య అతిథిగా అజాత శత్రువు ఒక మంచి వ్యక్తి మన వేమిరెడ్డి ప్రభాకరెడ్డి గారు రావటం నిజంగా ఎన్టీ రామారావు గారు మనసు ఎంత ఆయన మనసు ఎంత మంచిదో అంత మంచిది మన ప్రభాకర్ గారు నిజంగా నేను నుంచి ఎన్టీఆర్ అభిమాని ఎన్టీఆర్ అభిమాను అయినా కూడా ఎనభై మూడు ఆయన పార్టీలో లేకపోయిన నేను చాలా బాధపడుతున్నాను మరి రెండు వేల వచ్చాను ఎన్టీ రామారావుతో సాన్నిహిత్యం లేకపోయినా వాళ్ళ అబ్బాయి నందమూరి బాలకృష్ణతో అత్యంత సాన్నిహిత్యం ఏర్పడింది ఈ రాష్ట్రంలో ఎవరికి లేనంత సాన్నిహిత్యం ఉండటం నా అదృష్టంగా నేను భావిస్తున్నా అదే రకంగా ఈరోజు ఎన్టీ రామారావు గారు పెట్టిన అన్ని పథకాలు ఆరు దోవతి చీర రెండు రూపాయల కిలో బియ్యం అదే రకంగా పేదవాళ్ళకి అదే చూసి కాపీ రాజశేఖర్ కానీ ఎవరైనా ఆయన చూసి కాపీ ఏ సంక్షేమం చేసినా ఎన్టీఆర్ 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 ఆయన చూసి చేసింది ఆయన తరహాలో ఆయన వారసుడు చంద్రబాబు నాయుడు గారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు ఈ రాష్ట్రం విడిపోయినా రెండు వేల పద్నాలుగులో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు ఈనాడు ఒక బ్రహ్మాండంగా ఆంధ్ర రాష్ట్రా నడిపిస్తున్నాడు ఎన్టీ రామారావు ఆయన ఒక యుగపురుషుడు ఎన్టీ రామారావు ఒక యుగపురుషుడు ఈరోజు ఆయన మనోడు లోకేష్ గారు ఆయన కోటి సభ్యత్వాలు ఆయనకు అంకితం చేశాడు ఈనాడు అటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ ఈ పార్టీని ఎవరేం చేయలేరు మహామహావాళ్ళు ఒకప్పుడు రాజశేఖర్ అన్నారు రాజశేఖర రెడ్డి గారు ఈ పార్టీని ఏం చేస్తానో చూడమని లాస్ట్కే ఆయనకేమైంది అందరికీ తెలుసు అదే మాట విర్ర విగాడు సభలో ఒక కౌరవ సభలాగా జగన్మోహన్ రెడ్డి లాస్ట్కి ఏమైనా తెలియదు వీళ్ళకి తెలియదు ఒక దేవుడు స్థాపించిన పార్టీ ఈ పార్టీ ఈ పార్టీని ఏదో చేసినా సర్వనాశనం అయిపోతామని ఇప్పుడు అర్థమైంది అందుకే ఈరోజు రాష్ట్రం ఆర్థిక ఇబ్బందులో ఉన్న దీన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి అందరూ తోడుగా ఉండాలి ఎన్టీ రామారావు ఆయన ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి అదే రకంగా ఆయన వారసుడు బాలకృష్ణ గారు ఎన్టీ రామారావు గారు అరవై సంవత్సరాలకు ఆఫీస్ రాజకీయాలకు వచ్చిన మధ్య మధ్య నటించిన ఆయన వారసుడు అరవై దాటినా ముప్పై ఏళ్ళ వయసులాగా ఈరోజు అన్ని హిట్లు చేస్తున్నాయంటే అది ఎన్టీ రామారావు అది వాళ్ళ తండ్రి ఆశీస్సులు అని చెప్పి తెలియజేస్తూ ఈ పార్టీకి ఎన్టీఆర్ ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి ఈ పార్టీ నలభై ఏళ్ల పాటు ఎవ్వడే చేయలేడని చెప్పి కూడా మనం చేస్తుంది